నమస్తే, welcome to RP7 TV news. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం ప్రజల హక్కులను హరించే ఏపీ భూ యాజమాన్య హక్కులను చట్టం 2022ను తక్షణమే రీకాల్ చేయాలని రాష్ట్రంలోని వివిధ కోర్టులలోని న్యాయవాదులు డిమాండ్లను భాగంగా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ సభ్యులు విధులు బహిష్కరణ. నూతన చట్టం ఏకపక్షంగా రాత్రికి రాత్రి తీసుకురావడంతో దీన్ని చీకటి చట్టంగా న్యాయవాదులు అభివర్ణించారు.
ఈ రోజున దాదాపు 2 రోజుల మంచి జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్ యొక్క సలహాల మేరకు మరి 2 రోజుల మంచి కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మరి ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి మ్యాజిస్ట్రేట్లకి వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. ప్రభుత్వం చేసేటటువంటి ఈ యొక్క నిరంకుశ విధానాల్ని నిరసన ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, ఈ భూమి హక్కులు మరి ప్రజలకు దక్కే విషయంలో అధికారులకి అప్పగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2022లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేసింది. మరి మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ నుంచి, కనీసం అవగాహన లేకుండా ప్రజాప్రతినిధులు మరి చట్టసభల్లో ఈ చట్టం ద్వారా ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు గురవుతాయి, మరి చట్టాన్ని హక్కుని నిర్ధారించేటటువంటి పరిస్థితి అధికారులకు ఇవ్వాల్సిన అవసరం ఏంటి, కోర్టులు ప్రమేయం లేకుండా కోర్టుల యొక్క అధికారాలను తగ్గించాలని, మరియు ప్రజల్లో మరి ఏ విధంగా మరి ఆక్రమణలు కూడా మరి ప్రోత్సహించే విధంగా ఉంది తప్ప చట్టపరంగా ఎట్టాలంటే వెసులుబాటు కూడా పేద ప్రజలు లభించదు. కాబట్టి ఈ చట్టాన్ని రద్దుపరిచేంత వరకు కూడా న్యాయవాదులు ప్రభుత్వాన్ని నిరసన తెలియజేస్తాం. ఈ చట్టంలో ఉన్న లొసుగులు కానీ దీని ద్వారా అధికారులకు తిరుగులేని అధికారాలు లభించటం అనే విషయంలో కూడా మేము ప్రశ్నిస్తాం. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి సామాన్య ప్రజల యొక్క హక్కులను కాలరాయడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ టైటిలింగ్ యాక్ట్ అనేది రాజ్యాంగ విరుద్ధం. ఈ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏ రాష్ట్రంలో కూడా లేదు. మన రాష్ట్రంలో తీసుకొచ్చి రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీన్ని రద్దు చేయాలని జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మూలాన సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. జ్యుడిషియల్ పవర్స్ అన్ని కూడా కింద స్థాయి కోర్టులో ఉన్న జ్యుడిషియల్ పవర్స్ అన్ని కూడా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ కట్టబెట్టడం ఎక్కడా లేదు. ఈ దేశంలో కానీ ఈ భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి చట్టాలు లేవు. ఈ చట్టాలను తీసుకొచ్చి జ్యుడిషియరీ వ్యవస్థను దెబ్బతీయాలనే ఒక ఒక వింత పోకడతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీన్ని కనుక రద్దు చేయకపోతే పరిస్థితి మరి న్యాయవాదులకి నష్టమో లాభమో తెలియదు, కానీ సామాన్య ప్రజలు మాత్రం దీని మూలన చాలా నష్టపోయే విధంగా ఉంది. ఎవరైతే పలుకుబడగలిగిన వ్యక్తులు ఉన్నారో లేదా ఏదైతే వాళ్ళు సిఫార్సులు చేయించుకోగలరో వారికి బాగుపడే అవకాశం ఉంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ మూలన సామాన్య ప్రజలు వారి యొక్క బాధలను చెప్పుకోవడానికి కూడా కోర్టులో దావా వేసే అవకాశం లేదు. ఈ రోజున జ్యుడిషియరీ పవర్స్ అన్ని కూడా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ కట్టబెట్టడం మూలన ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేటు ప్రలోభాలకు లోనై లేదా రాజకీయ ఒత్తిళ్లకు లోనై ఈ చట్టాల ద్వారా సామాన్య ప్రజల యొక్క భూముల్ని వేరే వ్యక్తులు బదలాయించడానికి అవకాశం ఉంది కనుక ఈ బదలాయించిన దాన్ని మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి కోర్టు కూడా వెళ్లకుండా ఆర్డీఓ కట్టబెట్టారు. ఆర్డీఓ కూడా దాన్ని ఆమోదిస్తే డైరెక్ట్గా హైకోర్టులో దావా సవాల్ చేసే అవకాశం ఉంది. సామాన్యుడు హైకోర్టుకు వెళ్ళాలంటే వెళ్ళే పరిస్థితి కూడా లేదు కనుక మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది రాజ్యాంగ విరుద్ధం అని తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ జీవోని రద్దు చేయకపోతే ఈ ఆందోళన ప్రజా ఆందోళనగా మారి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చే పరిస్థితికి వస్తుంది కనుక తక్షణమే ఈ జీవోని నిలుపుదయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు Mettela Anjaneyulu, bar association Jaggayyapeta general సెక్రటరీని. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ యాక్ట్ 2022ని తీసుకురావడం జరిగింది. దానివల్ల ఉపయోగం కంటే నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం చెప్పేది ఏంటంటే, కోర్టుల్లో విపరీతమైన కేసులు పెరిగిపోయి ప్రజలకు న్యాయం జరగట్లేదు కాబట్టి మీ చట్టం ద్వారా ప్రజలకు న్యాయం చేస్తామని చెప్తున్నారు. దాదాపు రాష్ట్రంలో 500 కోట్లు రెయ్యింబొగులు 24 గంటలు పనిచేసినా సరే ఈరోజు కేసులు పెరిగిపోతున్నా సరే చేయలేని పని జిల్లాకు ఒక ఆఫీసర్ నియమించి 26 జిల్లాల్లో ఏ విధంగా చేస్తారు అనేది మరి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు కోర్టులు అనేవి ఎంతోమంది న్యాయమూర్తులు, న్యాయవాదులు లా చదివి చట్టాలను అధ్యయనం చేసి వివిధ రకాలైనటువంటి సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయం ఇచ్చిన తీర్పులను క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు న్యాయం చేసేందుకు వీళ్ళంతా కృషి చేస్తున్నారు. కానీ ఈరోజు ఎగ్జిక్యూటివ్కి పవర్స్ ఇవ్వడం వల్ల కనీసం వాళ్ళకు ఉన్న టైటిలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి యొక్క అర్హతలు ఏంటి, ఆయన యొక్క విద్య ఏంటి అనేది కూడా ఎక్కడ ఈ చట్టంలో కూడా చెప్పలేదు. అదే కాదు, ఈరోజు ఈ చట్టం వల్ల రెవెన్యూ, ఈరోజు సివిల్ లిటిగేషన్ పెరగడానికి ప్రధాన కారణం రెవెన్యూనే. దాదాపు కోర్టుకు వచ్చేటువంటి కేసుల్లో 100 కేసులు చూసుకుంటే సుమారు 70 కేసులు రెవెన్యూ చేసేటువంటి తప్పిదాల వల్లే ఈరోజు కోర్టుల్లో విపరీతమైన సివిల్ లిటిగేషన్ పెరిగిపోతుంది. ముందు రెవెన్యూ సక్రమంగా ఉంటే ఇలాంటి లిటిగేషన్స్ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అటువంటి ప్రవేశపెట్టినటువంటి ఈ చట్టం దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఉంది. ఏదైతే రెవెన్యూ తప్పులు చేసి ప్రజలు ఇబ్బంది పడడానికి గురవుతున్నారో వాళ్ళనే మళ్ళీ సరిచేయమంటే ఈ పరిస్థితి కాదు. ఎవరైతే బలవంతుడు, అధికారం, పవరు ఉన్నారో వాళ్ళకి మాత్రమే వీళ్ళు పనిచేసే పరిస్థితి. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మన రెవెన్యూ వ్యవస్థ ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తుందో. రెవెన్యూ వ్యవస్థ అంటే ప్రజలు చాలా అసహించుకునే పరిస్థితి. రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగలేక డైరెక్ట్గా కోర్టుకి వచ్చి పనులు చేయించుకుంటున్నారు. అలాంటి సందర్భాల్లో ఈ యాక్ట్ తెచ్చి పూర్తిగా సివిల్ కోర్టు అధికారాలను తీసివేయడం, ఎగ్జిక్యూటివ్కి ప్రజలు చాలా నష్టపోతారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క యాక్ట్ ఏదైతే తీసుకొచ్చారో దాన్ని వెంటనే రద్దు చేయాలి. రానున్న రోజుల్లో ప్రజలు న్యాయవాదులు తీవ్రంగా ఆందోళన చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంబటే గుర్తించి న్యాయవాదుల యొక్క ఆందోళనను పరిగణలోకి తీసుకోవాలని కోరుతుంది.